బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు ఎవరైనా బద్ధ శత్రువులు ఉన్నారా అంటే అది యష్మి, మణికంఠ అని చెప్పచ్చు. అయితే మణికంఠ ఒక్కటంటే ఒక్కసారి కూడా వాళ్ళ క్లాన్ గురించి కానీ, యష్మి గురించి కానీ, మరి ఇంకెవరి గురించి కూడా అస్సలు బ్యాక్ బిచింగ్ చేయడు. తన బాధలు చెప్పుకుంటాడు, తన విషయాలు చెప్పుకుంటాడు, తను ఎలా ఆడాలో చెప్తాడు, వీలుంటే పక్క వాళ్ళకి ఎలా ఆడాలని సలహా ఇస్తాడు. కానీ యష్మి మాత్రం పదే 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 మణికంఠను కదిలించుకుంటూనే ఉంది. అయితే ఇక ఈ క్రమంలో మణికంఠ కూడా తను ఎంతో సహన సహనంతో ఓర్పుతో భరించాడు. కానీ ఎప్పుడైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చి యష్మి మణికంఠ చేసిన మణికంఠ విషయంలో చేసింది తప్పు అని అయితే చూపించారో అప్పుడు యష్మికి ఫ్యూజ్లు అవుట్ అయిపోయాయి. కానీ అప్పుడు కూడా మణికంఠ అసలు ఏం మాట్లాడలే. ఇప్పుడు యష్మి బాధ ఏంటి అంటే, నేను ఎన్నో సందర్భాలలో మణికంఠని సపోర్ట్ చేశాను, తనని ఎంకరేజ్ చేశాను, తన దగ్గరికి వెళ్ళి కన్సోల్ చేశాను. కానీ తను ఎప్పుడూ కూడా నన్ను కనీసం తను నా గురించి పాజిటివ్ అందరి ముందు చెప్పని కూడా చెప్పలేదు. ఎవరైనా నెగిటివ్ చెప్తే అది ఓకే అంటాడు, కానీ పాజిటివ్ మాత్రం ఒక్కటి కూడా చెప్పడు అంటూ అటు ప్రేరణకి, ఇటు నిఖిల్కి, అటు గౌతమ్కి ఇలాగా ఎవరు కనబడితే వాళ్ళకి చెప్పేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఈ క్రమంలో యష్మి బ్యాడ్ అయిపోతుంది, కానీ మణికంఠ ఇంకా స్ట్రాంగ్ అవుతున్నాడు. మణికంఠలో ఉన్న ఒక గొప్ప గుణం ఏంటంటే తను అస్సలు బ్యాక్ బిచింగ్ చేయడు. ఏదే ఏది అనిపిస్తే అది స్ట్రైట్ ఫార్వర్డ్గా వాళ్ళకే చెప్తాడు అంతే. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.